పనులు కూడా ఉన్నాయి కాబట్టి తక్షణమే ఇంకా మిగతా పనులను కూడా మంజూరు చేయాలని చెప్పేసి ఈ సభ ద్వారా కోరుకుంటూ, అదేవిధంగా బోత్లో నూతనంగా నిర్మాణంలో ఉన్న వంద పడకల ఆసుపత్రి ఏదైతే జీవో అప్పుడు గతంలో kcr గారు ఇచ్చిపోయారు స్పీకర్ సార్, కాబట్టి ఈ యొక్క జీవోను అమలు చేయాలి ఖచ్చితంగా. మాకున్నటువంటి నియోజక బోత్ నియోజకవర్గం ఒకటే ఒకటి ఆసుపత్రి, అదొక ఒక ఆసుపత్రి కూడా నిర్మాణ దశలో ఉన్నది, ఎక్కడ కూడా బెడ్స్ లేవు, ఏం లేవు. ఖచ్చితంగా ఈ ఆసుపత్రి నిర్మాణం చేసి వంద పడకల ఆసుపత్రిని నిధులు కేటాయించి వర్షాకాలం వర్షాకాలం నాటికి ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. బోతిలో కొత్తగా మూడు మండలాలు ఏర్పడ్డాయి, అదేంటంటే సోనాల, సిరికొండ, భీంపూర్ మండలాలు. కాబట్టి ప్రభుత్వ భవనాలు లేవు, ఖచ్చితంగా ప్ర ప్రభుత్వ భవనాలు కూడా మంజూరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. గత ప్రభుత్వంలో మిషన్ కాకతీయ ద్వారా ఫేజ్ ఫోర్ ద్వారా మంజూరైన, నేను కొత్తనే ఫోర్ ద్వారా పదహారు పదహారు చెరువులు సంబంధించిన భూ నివాసితులు దాదాపు ముప్పై ఏడు కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే అక్కడ ఉన్నటువంటి ఎనిమిది వేల ఎకరాలకు నీరు పారించిన వారు అవుతాం. కాబట్టి ఒక మూడు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలను తక్షణమే విడుదల చేయాలి, ముప్పై ఏడు కోట్ల రూపాయలు. వీటితో పాటు నలభై రెండు చెరువులను నిర్మాణం చేశాం. అదేవిధంగా వీటితో పాటు బజార్హత్నూర్ మండలంలోని దేగామ మరియు పిప్పల్కోటి గోమిత్రి ప్రాజెక్టులలో ఏదైతే భూ నిర్వాసితులలో ఏదైతే ఏదైతే ప్రజలు ఆదుకోవాలని చెప్పేసి ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్. కాబట్టి ఈ అన్ని సమస్యలు తీరాలి, ఖచ్చితంగా ఇవన్నీ చేయాలని చెప్పేసి నన్ను కొత్తగా ఎన్నుకున్నటువంటి ప్రజలు ఎంతో ఆశ పెట్టుకొని ఉన్నారు. కాబట్టి ఆ పార్టీ ఈ పార్టీ అన్న చూడకుండా ఇక్కడ గెలిచిన సభ్యులమందరము శాసనసభ్యులమే కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మిగతా సభ్యులతో పాటు మమ్మల్ని కూడా తప్పకుండా అన్ని అన్ని ఏదైతే ఫండ్స్ ఉంటుందో తప్పకుండా మమ్మల్ని ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలుసు, ఈ ప్రభుత్వాన్ని చేరవేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.
పి హరీష్ బాబు గారు.
అధ్యక్ష, నేను ఇవాళ మాట్లాడాలనుకున్న పద్దులు ఒకటి సివిల్ సప్లైజు.